మీరు
ఇప్పుడు మీరు చెప్పండి.
సో తగ్గాను, బాగా బక్కగా అయిపోయాను. కానీ బాబును డైరెక్టర్ అమ్మో ఇంత బక్కగా వద్దు, కొంచెం పెరగండి అన్నారు. సార్ మళ్ళీ కొంచెం పెరిగాను. దాన్ని మెయింటైన్ చేయడానికి మనకి సంవత్సరంన్నర, సంవత్సరం పట్టింది నాకు.
సంవత్సరం అమ్మా. ఏప్రిల్ 5 స్టార్ట్ చేసాం
ఓకే,
సంవత్సరం కదా, సంవత్సరం పట్టింది.
షూటింగ్. ఏప్రిల్ 5 స్టార్ట్ చేసాం.
అంటే ఆ వెయిట్ని అలాగే.
అంటే ఆ పోలీస్ క్యారెక్టర్ కాబట్టి ఫిట్గా ఉండాలి, అది షేప్ అవుట్ అయిపోతే చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఆ గెటప్లో చూస్తున్నప్పుడు కర్తవ్యం గుర్తుకొస్తుంది ఆడియన్స్కి.
కరెక్ట్ కరెక్ట్.
సో అలా చూసుకోవాలంటే నేను పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని మెయింటైన్ చేస్తూ, అప్పుడప్పుడు ఇబ్బందులు పడుతూ, నోరు కట్టుకుంటూ, తిండి తినకుండాను. బట్ ఎనీవే సినిమా ఆ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు మళ్ళీ కర్తవ్యం గుర్తుకొస్తున్నట్టే అనిపించింది. I'm happy.
మీరు కర్తవ్యం చేసినప్పుడు కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారా?
అప్పుడు జాగ్రత్తలు లేదు, అస్సలు లేదు, శుభ్రంగా తినేసేదాన్ని because I was young.
Yeah,
ఇప్పుడు మనం పెద్దోళ్ళు అయిన తర్వాత బాడీ మనం చెప్పినట్టు వినదు, కానీ మనం చెప్పినట్టు వినేటట్టు చేయాలి, బెండ్ తీయాలి.
అవును, చేసుకోవాలి. కరెక్ట్.
అప్పుడు కేర్ తీసుకున్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం కేర్ తీసుకోలేదండి ఫైట్స్ జరిగేటప్పుడు.
అంటే రిస్క్ టేకింగ్ అండ్ ఈ డేరింగ్ అనేది మీకు చిన్నప్పటి నుంచి ఉందా vijayashanthi గారు?
నేను కర్తవ్యం తర్వాత నుంచి నాలో తెలియని ఒక మార్పు వచ్చింది.
ఓ,
సో have to do అన్నది నాకు లోపల నుంచి చెప్తూ ఉంటుంది, చేద్దాం చేద్దాం అని. అంటే హీరోయిన్లో ఎక్కడ తక్కువ కాకూడదు కదా.
అవును అవును.
సో ఆ హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత ఏదైనా కొత్తదనం కొత్తగా చేయాలి, అది కొంచెం కష్టమైనా కూడా ఇష్టంతో చేయాలి అన్న దీంతో చేసేదాన్ని నేను.